జై శ్రీరామ్! ఈ మాట మనం హిందూ దేశంలో కాకపోతే ఇంకెక్కడ చెప్పుకోగలం? ఈ మాట చెప్పేదానికి కూడా మనకి ఇంకో పర్మిషన్ కావాలంటే మనం ఎంత నీచ స్థితిలో బతుకుతున్నామో మనం అర్థం చేసుకోవాలి. మన పండుగలు జరిగేదానికి ఇంకోటి పర్మిషన్ కావాలంటే మనది ఇది హిందూ దేశమా కాదా మనం ఒకసారి తేల్చుకోవాలి. ఇంకొకసారి హిందువుల పైన వాళ్ళు కన్నెత్తి చూడాలన్నా వాళ్ళకి వెన్నులోంచి వణుకు పుడుతుంది అనేది మనం ఇక్కడ స్పష్టం చేయాలి. హిందూ సమాజం మునుపట్లాగా నిద్రావస్థలో లేదు, మేల్కొంది. ఇకపై ఇంకా జాగృతం అవుతుంది, సంఘటితం అవుతుంది అని చెప్పి కూడా మనం ఇక్కడ నుంచి ఒక సందేశం ఇవ్వాలి. ఇదంతా జరగడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ గ్రాడ్యువల్ గా మనం ఇది చేసుకుంటా పోతే ఆ రోజు ఎంతో దూరంలో ఉండదు. దానికి ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఇంటి నుంచి ఒకరు, ప్రతి ఇంటి నుంచి ఒక హిందువు బయటికి వచ్చి సంఘటితం అవ్వడానికి సిద్ధం అవ్వాలి. అవ్వకపోతే ఒకప్పుడు ఈ దేశంలో హిందువులు ఉండేవాళ్ళంట అని చెప్పుకునే పరిస్థితి కూడా ఎంతో దూరంలో లేదు.